రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిపివేయడాన్ని నిరసిస్తూ వైసీపీ చేపట్టిన ఆందోళన కార్యక్రమం విజయవంతమైందనే చెప్పుకోవచ్చు. జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పిలుపు మేరకు వైసీపీ 2 రోజుల పాటు ఆందోళన కార్యక్రమాలు చేపట్టింది. ఈ నేపథ్యంలో భారీగా జనం తరలి వచ్చారు. 2 రోజులు పోలీసులు కాకాని మధ్య హైడ్రామా నడిచింది. మొదటి రోజు వైసీపీ ఆఫీసు నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి సోమశిల ప్రాజెక్టుకు వెళ్లేందుకు పిలుపునిచ్చారు. దీనికి సంబంధించి అందరు నేతలను సమాయత్తం చేశారు. ఈ సందర్భంగా అందరు నేతలు సోమశిలను పరిశీలించి సోమశిలలో వాస్తవ పరిస్థితిని మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాలోని అందరు నేతలు సోమశిల ప్రాజెక్టుకు వైసీపీ నేతలంతా హాజరు కావాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోరారు. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి పిలుపు మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డితో బయలుదేరేందుకు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ MLA Kiliveti Sanjeevaiah, MLC Parvathareddy Chandrasekhar Reddy, Udayagiri incharge Mekapati Rajagopal Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy తదితరులంతా నెల్లూరు నుంచి సోమశిలకు బయలుదేరేందుకు సమాయత్తమయ్యారు. అయితే పోలీసులు వీరిని అడ్డుకున్నారు. ఎక్కడ వారిని అక్కడ నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. నోటీసులు ఇచ్చి అతిక్రమాలు నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరికలు జారీ చేశారు. నెల్లూరులోని పొదలకూరు రోడ్లో ఉన్న కాకాని నివాసం నుంచి కాకాని బయలుదేరేందుకు సంసిద్ధమైన సమయంలో భారీ ఎత్తున పోలీసులు వచ్చారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని సోమశిల ప్రాజెక్టుకు వెళ్లేందుకు అనుమతి లేదంటూ అడ్డుకున్నారు. దీంతో ఆగ్రహించిన వైసీపీ కార్యకర్తలు పోలీసులను సైతం కాకాని నివాసం నుంచి నెట్టుకుంటూ రోడ్లోకి వచ్చేశారు. భారీ జనసందోహం మధ్య పోలీసులు కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోయింది. సర్వేపల్లి, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలకు చెందిన వైసీపీ కార్యకర్తలు అదేవిధంగా రైతులు భారీ ఎత్తున కాకాని నివాసానికి చేరుకున్నారు. దీంతో కాకాని సోమశిలకు వెళ్లేందుకు అడ్డుకునేందుకు ప్రయత్నం చేసిన క్రమంలో కాకానితో పాటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, అదేవిధంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి తదితరులంతా రోడ్డుపై బైఠాయించి పోలీసుల తీరుకు నిరసన తెలిపారు. ఎట్టుకేలకు ఇక పోలీసులు అనుమతించలేదు. చాలాసేపు ఘర్షణ వాతావరణం ఏర్పడింది. దీంతో అదుపులోకి కాకాని గోవర్ధన్ రెడ్డిని తీసుకున్నారు. ఇరు వర్గాల మధ్య బాహాబాహీకి దిగారు. పోలీసులకు వ్యతిరేకంగా జై జగన్ నినాదాలు చేశారు. అదేవిధంగా వైసీపీ నాయకత్వం, కాకాని నాయకత్వం వర్ధిల్లాలంటూ భారీ ఎత్తున కార్యకర్తలు నిరసన తెలిపారు ప్రభుత్వానికి. రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలుపుదల చేయడం వల్ల రాయలసీమతో పాటు నెల్లూరు జిల్లా కూడా ఎడారి అయ్యే అవకాశాలున్నాయని కార్యకర్తలు ఆందోళన తెలిపారు. అదేవిధంగా నేతలు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు ఇతర నేతలు కూడా నెల్లూరుకి సంబంధించిన సోమశిల ప్రాజెక్టు ఎడారయ్యే అవకాశం ఉంది.
రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారానే సోమశిలకు ఎక్కువ భాగం, అగ్రభాగం నీరు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ జిల్లాను ఎడారి చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర పన్నింది. ఈ నేపథ్యంలోనే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపుదల చేశారు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని రాయలసీమలో నీళ్లు తోడడం లేదు అంటూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. అయితే మొదటి రోజు కాస్త పోలీసులు అడ్డుకోవడంతో ఎవరు ప్రవేశించేందుకు ఒకవైపు మొదటి రోజే సోమశిలలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా బయలుదేరుతున్న మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి, అదేవిధంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డికి నోటీసులు జారీ చేసి పోలీసులు సోమశిల ప్రాజెక్టు పర్యటనకు అనుమతి లేదంటూ నోటీసులు జారీ చేశారు. ఇది మొదటి రోజు ఒక తంతులా కొనసాగింది. ఈ తంతు ఈ వ్యవహారానికంతా రాష్ట్ర వైసీపీ నాయకత్వం అయితే ఈ ఆందోళన చేపట్టాలని పిలుపునీయకపోయినా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రైతుల పరిస్థితి తెలిసిన మేరకు రైతుల పరిస్థితిపై అవగాహన ఉన్న మాజీ వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన నేపథ్యంలో రెండో రోజు కండలేరు ప్రాజెక్టు సందర్శించాలని నిర్ణయం తీసుకున్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ నేపథ్యంలో కండలేరు ప్రాజెక్టుకు పోయేందుకు ముందు నెల్లూరులో ఎలాంటి అడ్డంకులు చేపట్టలేదు. అయితే పొదలకూరుకు వెళ్లే సమయానికి పోలీసులు తనిఖీలు చేసి వదిలిపెట్టారు. కండలేరు ప్రాజెక్టు ఎంట్రన్స్ వెళ్లే సమయానికి పోలీసులు వైసీపీ నేతలను అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కండలేరు రాపూరు మండలంలో ఉండడం వల్ల రాపూరు నుంచి అదేవిధంగా పొదలకూరు నుంచి భారీ ఎత్తున కండలేరుకు వైసీపీ అభిమానులు చేరుకున్నారు. ఒకవైపు వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, మరోవైపు సూళ్లూరుపేట సమన్వయకర్త కిలివేటి సంజీవ, నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ ప్రాంతానికి చేరుకున్న వెంటనే పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకున్న నేపథ్యంలో రోడ్డుపై బైఠాయించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రోడ్డుపై వైసీపీ నేతలు నిరసన తెలిపారు. ఈ నిరసన సందర్భంగా భారీ జనసందోహం జరిగింది. అయితే నిరసన తెలుపుతున్న సందర్భంగా కనీసం షామియానా వేసేందుకు కూడా పోలీసులు అనుమతి ఇవ్వలేదు. వైసీపీని తీవ్రంగా కట్టడి చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ఆ నేతలు కండలేరు ప్రాజెక్టుకు వెళ్లేందుకు వీల్లేదని అడ్డుకుంది. దీంతో ఎట్టుకేళ్లకు పోలీసులతో వాగ్వాదం జరిగింది. వైసీపీ నేతలు అదేవిధంగా పోలీసుల మధ్య కొంతసేపు ఘర్షణ వాతావరణం ఏర్పడింది. అనంతరం వైసీపీ నేతలను రాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి రాపూర్ పోలీస్ స్టేషన్కి తరలించి 41 నోటీసులు జారీ చేసి విడుదల చేశారు. ఈ రెండు రోజుల ఎపిసోడ్లో ఈ గోస్ టు క్రెడిట్ బై మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డిగా చెప్పుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డికి నెల్లూరు జిల్లా రైతులపై ఉన్న అవగాహన నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రాజెక్టులపై ఓ అవగాహన నేపథ్యంలో ఈ కార్యక్రమం జరిగిందనే చెప్పుకోవచ్చు.
రాయలసీమ ప్రాంతంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల ప్రధానంగా నష్టపోయేటువంటి జిల్లా నెల్లూరు జిల్లా.
ఉమ్మడి జలాశయం శ్రీశైలం తర్వాత ప్రధానమైనటువంటి రెండు అతిపెద్ద జలాశయాలు ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. ఈరోజు సోమశిల కానీ, సోమశిలకు అనుబంధంగా ఉన్నటువంటి కండలేరు కానీ, ఈ రెండు జలాశయాలు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఈ రెండు ఈరోజు నెల్లూరు జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద జలాశయాలు. ఒక పక్క నువ్వు ఆ రోజు 2014 2019 మధ్య ఆంధ్ర రాష్ట్ర విభజనకు గురైన తర్వాత అక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఓటుకి కోట్ల కేసుల విషయంలో అడ్డంగా బుక్ అయితే దొంగలాగా అక్కడి నుంచి పారిపోయి వచ్చి మన ప్రయోజనాలను ఆ రోజు తెలంగాణకు తాకట్టు పెట్టావు. నోరు మెదిపితే, తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, వాళ్ళు కట్టేటువంటి అక్రమ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో వాటిని గురించి ప్రశ్నిస్తే నిన్ను ఎక్కడ బొక్కలో వేస్తారో నేనని చెప్పి భయపడి ఆ రోజు మిన్నకుండా వచ్చి ఈరోజు అమరావతి అని చెప్పి ఒక కొత్త పళ్ళం అందుకున్న ఆ రోజు నువ్వు ఆ రోజు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టావు. ఖచ్చితంగా ఎవరైతే అతిగా ప్రవర్తిస్తున్నారో, మితిమీరి ప్రవర్తిస్తున్నారో, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తున్నారో వాళ్ళు ఎవరిని కూడా గుర్తుపెట్టుకుంటాం, విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిద్రలేస్తే ఎవడైతే మమ్మల్ని అడ్డుకున్నాడో, ఎవరైతే మమ్మల్ని విమర్శించారో అధికారులంతా జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నా వద్దా అని చెప్పి దేవుడికి పూజలు చేయండి. తప్పనిసరిగా 2029లో ఎవరు ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసినా ఈ రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమైనటువంటి.
అయితే ఈ నెల్లూరు జిల్లాలో జరిగిన కార్యక్రమాలపై నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రైతుల్లో ఒక అవగాహన వచ్చింది, ఒక ఆందోళన అయితే మొదలైంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎడారి కానుంది. అదేవిధంగా రాయలసీమ ఎత్తిపోతల పథకంలో నిలుపుదల చేయడం వల్ల ప్రభుత్వం మొండి వైఖరి అవలంబించడం, దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అదేవిధంగా ఇటీవల కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ చేసేందుకు తాను చంద్రబాబును ఇన్ఫ్లుయెన్స్ చేశానని చెప్పుకురావడం మరింత జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక వ్యూహాత్మకంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించి సక్సెస్ చేశారనే చెప్పుకోవచ్చు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎత్తిపోతల పథకంపై రచించిన వ్యూహం సక్సెస్ అయిందని చెప్పవచ్చు.